హలో అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు నేను ఒక సూపర్ రెసిపీ షేర్ చేయబోతున్నా అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అదేనండి ఎగ్ ధమ్ బిర్యానీ. హడావిడి లేకుండా ఇంట్లో ఉండే మసాలాలతో ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కంగారు లేకుండా ఈజీగా చేసి పెట్టి వచ్చేయండి. కాంప్లిమెంట్స్ అన్నీ మీకే వచ్చేస్తాయి. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. చూసారా ఎంత సూపర్గా వచ్చిందో. టేస్ట్కి అయితే నాది గ్యారంటీ, పక్కా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దీనికోసం మనం ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకొని ఎగ్స్ని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు అవైలబుల్ ఉన్న బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకోండి. షాజీరా మాత్రం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని గ్రీన్ చిల్లీ కూడా మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 2 పెద్ద టమాటాలని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటా మగ్గేలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద వాటర్ పెట్టుకొని ఇందులోని మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. రైస్ విడివిడిగా వస్తుంది ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల. ఇందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని వాటర్ని మంచిగా బాయిల్ అవ్వండి. అప్పుడే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చి రైస్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకొని 80% కుక్ చేసుకోవాలి. చూసారా, టమాటా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి తగినంత కారం, నేను కోర కారం వాడుతున్నా. మీరు మసాలా కారం వాడకపోయినట్లయితే ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఎందుకంటే లేదంటే పెరుగు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కదా, అందుకని. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ మసాలాని పక్కన తీసి ఉంచుకోండి.
ఇప్పుడు రిమైనింగ్ మసాలా మొత్తం కిందన సెట్ చేసుకొని రైస్ బాయిల్ అవుతున్న వాటర్ ఉంది కదా, దాన్ని ఒక 2-3 గరిటెలు వేసుకొని కుక్ అయిన రైస్ని ఇప్పుడు ఒక లేయర్గా వేసుకోవాలి. చూసారా, ఇలా 80% కుక్ అయిన రైస్ని వేసుకోవాలి. ఇలా హాఫ్ రైస్ వేసిన తర్వాత సైడ్ని తీసుకుని ఉంచుకున్న రిమైనింగ్ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పైన మొత్తం రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసి సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.